హలో అండి, ఈరోజు అయితే simple and tasty recipe egg semiya చేశాను. ఎగ్ సేమియా కోసం ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక కప్పు సేమియాని తీసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సేమియాకు 2 కప్పులు వాటర్ వేసి సాల్ట్ వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి సేమియాని 80% ఉడికించుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా పైన వాటర్ వేసుకుంటే సేమియా అంటుకోకుండా విడివిడిగా వస్తుంది. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి 3 గుడ్లను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, పసుపు, మిరియాల పొడి, సాల్ట్ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన వెల్లుల్లి, కట్ చేసిన క్యారెట్ వేసి ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇందులో క్యారెట్తో పాటు క్యాబేజు, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కారం, సాల్టు, మిరియాల పొడి వేసి ఒకసారి కలిపి ఉడికించుకున్న సేమియా, ఫ్రై చేసుకున్న ఎగ్గు వేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర, నిమ్మరసం కూడా వేసుకుంటే ఎగ్ సేమియా రెడీ.